ఇవి కొర్రలు. ఈ మధ్యకాలంలో మిల్లెట్స్ ఎక్కువగా ఆహారంగా తీసుకోమని అందరూ మనకి పదే పదే చెప్తున్నారు, మీరు కూడా వింటున్నారు కదా. సో అలాగా ఎప్పుడూ చేసే ఆ వడియాలు బియ్యంతో చేస్తుంటాం. సరే, అది ఎప్పుడు చేస్తూనే ఉంటాం కదా. ఈసారి కొర్రలతో ట్రై చేస్తే ఎలా ఉంటుంది అనే ఒక చిన్న ఆలోచనతో కొర్ర వడియాలు పెట్టుకుందాం. ఇదన్నమాట. ఈ కొర్రలు ఒక పార్ట్, ఒక గ్లాస్ తీసుకుంటే దాంట్లోకి ఈ సగ్గు బియ్యం, ఇవి హాఫ్ గ్లాస్, ఇదేమో ఒక ఫుల్ గ్లాసు కొర్రలు, ఇదేమో ఒక హాఫ్ గ్లాసు సగ్గుబియ్యం. ఈ కొర్రల్ని సగ్గుబియ్యాన్ని కలిపి రాత్రిపూట నీళ్ళల్లో నానబెట్టేసి ఆ తర్వాత ఉదయాన్నే ఉడకబెడతాం. చీరని, పొడుగోటి చీరను తీసుకొని దాన్ని బాగా తడి చేసి ఆ తడి చీరని చక్కగా రెండు వైపులా నాలుగు వైపులా బాగా లాగి ముడతలు లేకుండా మనం ఎక్కడైతే పెట్టదలుచుకున్నామో అక్కడ జాగ్రత్తగా దాన్ని సెట్ చేసేసుకుందాం. చూస్తున్నారుగా, నీట్గా మన ప్లాట్ఫామ్, మన వడియాలకి ప్లాట్ఫామ్ ఎలాగా రెడీ అవుతుందో ఇలాగనమాట. ఉడికి రెడీగా ఉంది, చూస్తున్నారుగా, బాగుంది. మొత్తం సగ్గుబియ్యము కొర్రలు ఉడికిపోయి మనకి వడియాలు పెట్టుకోవడానికి మేము రెడీ అని చెప్పేస్తున్నాయి. ఇదిగో మనం ఏదన్నా గిన్నెల్లోకి తీసేసుకొని ఇంకా వడియాలు పెట్టేసుకుందాం, పెట్టేసుకుంటున్నాం. ముచ్చటగా నీడ పట్టున చుక్కలు చుక్కలుగా చీర మీద గుండ్రం గుండ్రంగా చూస్తున్నారా ఎలా ఉన్నాయో? భలే ఉన్నాయి కదా. చిన్న పిల్లకాయలు ఆడుకుంటున్నట్టుగా ఈ పెద్ద పిల్లకాయలు ఆడుకుంటున్నారు వడియాలు పెట్టుకుంటూ. అసలు ఇంత శ్రద్ధగా ఈ వడియాలు ఎందుకు పెట్టుకుంటున్నామంటే, ఈ బజార్లలో అంగళ్ళల్లో నుంచి మాల్స్లో నుంచి తెచ్చుకుంటామా ఆ వడియాలు కానీ ఆ అప్పడాలు కానీ అస్సలు బాగుండట్లే. ఆ రుచి పచి లేకుండా ఏందో నూనెలో వేసాం, ఏదో నోట్లో పెట్టాం, కరకర అంతే తప్ప టేస్ట్ అనేది ఉండకుండా పోయింది. వాళ్ళు ఏం పిండ్లు కలుపుతారో, వ్యాపారం కదండి. వ్యాపారం అనేటప్పటికే ఒరిజినాలిటీ మిస్ అయిపోతుంది. మనకు అర్థం కాని మహా మహా మాయ పిండులన్నీ వాటిల్లో కలిపేసి అబ్బా అసలు ఆ వడియాల రూపురేఖలే మార్చి అవతలు పడేస్తారు. ఏం చేస్తాం, కొనుక్కొని తినక కర్మ అనుకుంటూ.
సో ఇలా మనకి రుచికరమైన కొర్రల వడియాలు తయారీ ఇలా జరుగుతూ ఉంది ఇంట్లోనే, నీడనే. చూసారుగా ఎలా ఉంది? భలే అయిపో వచ్చేస్తుంది ఇంకొంచెం సేపు అంతే. ఎప్పుడు ఈ మనం బియ్యం వడియాలు పెట్టుకుంటాం కదా, బియ్యం అంటే మీకు తెలిసిందేగా, కార్బోహైడ్రేట్స్ కార్బోహైడ్రేట్స్ కార్బోహైడ్రేట్స్. భయపడిపోతున్నారు, అమ్మో షుగరు, అమ్మో షుగరు, డయాబెటీస్, ప్రతి ఇంట్లో ఇదే. అందుకోసమని ఈ డయాబెటీస్, ఈ షుగర్ల బాధ ఈ బియ్యం తోటి ఎందుకురా అని అందరూ ఏం చెప్తున్నారు, యూజ్ మిల్లెట్స్, యూజ్ మిల్లెట్స్. అలా ఈ కొర్రలైతే నిదానంగా స్లోగా వస్తాయి కాబట్టి అందుకని దీన్ని వాడమంటున్నారు. అందుకోసమని మనము ట్రై ట్రైల్ కొర్రలను యూజ్ చేసి వడియాలు పెట్టడం అనే ఒక ట్రైల్ని చేసాం. బియ్యంలో అనుకోండి, బియ్యం ఉడకబెడితే అది కొంచెం జిగటగా గమ్ముగా ఉంటుంది. మనం పుస్తకాలు అట్టలు వేసేటప్పుడు కవర్లు అంటించడానికి అన్నం రెండు మెతుకులు వేసి ఇట్లా ఇట్లా అని అతికిస్తాం కదా, అంటే దాంట్లో గమ్నెస్ ఉంటుంది. ఈ కొర్రల్లో ఆ ఆ గమ్నెస్ లేకపోయేటప్పటికే దానికోసం మనం ఏం చేసామంటే ఒక్క డబ్బా కొర్రలకి హాఫ్ డబ్బా సగ్గుబియ్యం యాడ్ చేసామన్నమాట. ఆ పట్టుకొని ఉండేదానికోసం అనమాట, విరిగిపోకుండా రావటానికోసం సగ్గుబియ్యం అందుకు మాత్రమే. వన్ పార్ట్ కొర్రలు, అందులో హాఫ్ పార్ట్ సగ్గుబియ్యం. ఈ రోజంతా ఈ ఫ్యాను వేసి ఉంచేస్తాము. ఆ ఫ్యాన్ గాలికి ఈ రోజంతా ఆరిపోతుంది. రేపు ఒక్క రోజు అట్లాగే ఉంచేసి ఎల్లుండి ఒలిచేసుకోవటమే. జస్ట్ టూ డేస్లో డబ్బాల్లోకి వచ్చేస్తాయి. వడియాలు పెట్టుకున్న చీరని సూర్య భగవానుడికి చూపిస్తూ ఈ ఎండలో పెట్టి ఆ లోపలుండే తడినంతా తీసేస్తూ ఉన్నాము. ఈ మధ్యాహ్నం దాకా ఇలా ఎండిపోయి డ్రై అయిపోతాయి. సో హాఫ్ డే ఎండలో ఆ ఎండకి ఆరబెట్టేసాము. ఇంకా సాప్ మీద ఆరేసేద్దాం. నిన్నంతా ఫ్యాన్ కింద ఇంట్లోనే ఆరింది. ఈరోజు ఉదయం నుంచి ఇప్పుడు ఒంటి గంటగా వస్తుంది. సో ఉదయం నుంచి ఇప్పుడు దాకా సూర్యరశ్మి డైరెక్ట్ ఎండకి ఉంచాము. ఇంకా దీన్ని ఒలుచుకోవటమే అంతే.
ఇదిగో మొత్తం చీర మీద నుంచి ఆ చీర కింద వైపు తడి చేసి నిదానంగా ఒక్కోటి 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 మొత్తం ఒలిచేసాము. ఈ ప్లేట్ నిండా తయారై ఇంకా ఈరోజు మేము ఆల్రెడీ ఒకసారి వండేసుకున్నాం కూడా. ఇదిగో బాగున్నాయి కదా వడియాలు, తయారైన వడియాలు, కొర్ర వడియాలు బాగున్నాయి, బాగున్నాయి, బాగున్నాయి. అదిగో మనం పెట్టిన వడియాలు ప్లేట్లోకి వచ్చేసాయి రెడీగా, బాగున్నాయి. కరకరలు కర్రలాడతా పల్చగా రుచిగా భలే ఉన్నాయి. పెట్టేయండి. కొర్ర వడియాలు పెట్టేసుకోండొచ్.